అనకాపల్లి జిల్లా మాడుగుల నిబంధనలకు విరుద్ధంగా మద్యం వ్యాపారాలు జరుగుతున్నాయని వెంటనే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఎక్సైజ్ ఆఫీస్ ఎదుట సిపిఎం నాయకులు ధర్నా నిర్వహించారు. అనంతరం వినతిపత్రం అందజేశారు.
నిషేధించాలి, లైసెన్స్ లేని డాబాల్లోని మద్యాన్ని నిషేధించాలి. లైసెన్స్ లేని డాబాల్లోని మద్యం షాపులు వెంటనే తొలగించాలి. కిల్లీ కొట్లలోను, టీ కొట్లలోను ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులు వెంటనే తొలగించాలి. గుడి, బడి, ఆర్టీసీ కాంప్లెక్స్, మహిళలు తిరుగుతున్న ప్రాంతాల్లో బ్రాంతి షాపులు తొలగించాలి. పి మాడుగుల నియోజకవర్గంలోని అక్రమ మద్యం బెల్ట్ షాపులు అనేటువంటివి బరి తెగించి రోజు విచ్చలవిడిగా అమ్మకాలు అటువంటివి రోజు జరుగుతూ ఉన్నాయి. దీని మీద వెంటనే నిషేధించాలి, తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి వి మాడుగుల ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోని ఈరోజు ఆందోళన చేసి ధర్నా చేసి ఇక్కడ వినతిపత్రం ఇవ్వడం అటువంటి జరిగింది. ప్రధానంగా ఈరోజు చూసినప్పుడు ప్రభుత్వం ఏ గ్రామానికైనా కనీసం 200 మీటర్లు దూరం ఉండాలి అనేటువంటిది ఒక నిబంధనలు పెట్టింది. కానీ మద్యం బెల్ట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విచ్చలవిడిగా ఆర్టీసీ కాంప్లెక్స్లో పెట్టేశారు, గుడ్ల దగ్గర పెట్టేశారు, బడుల దగ్గర పెట్టేశారు, కిల్లీ కొట్లు, టీ కొట్లు, లేదంటే పాన్ షాపులు, లైసెన్సులు లేనటువంటి ధాబాల్లోనూ కూడా విచ్చలవిడిగా ఈరోజు మద్యం అమ్మకాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల క్రైమ్ రేట్ అటువంటిది విపరీతంగా పెరిగిపోతూ ఉంది. చిన్న చిన్న పిల్లలు కూడా ఈరోజు తాగేసి ఈరోజు క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోయి అనవసరంగా ఈరోజు మహిళలు, మైనర్ బాలికలకి రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. ఆ విధంగా ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈరోజు మద్యం వల్ల వస్తుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం అనేటువంటిది అమ్మకాలు ప్రభుత్వం అమ్మినప్పుడు కనీసం కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలోని షాపులు పెట్టి అమ్మకాలు చేసేవారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మద్యమే వాళ్ళకి జీవనాధారం, మద్యం మీద ఈరోజు అమ్మకాలు బతికేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్రం వచ్చేసింది. అందుకని మద్యం మీదే వాళ్ళు లాభాలు ఆర్జించి వాళ్ళు నచ్చినట్టు ఈరోజు ప్రభుత్వం చేయడం వల్ల పేదలు, మధ్యతరగతి కూలీలు తీవ్రంగా ఈరోజు నష్టపోయి వాళ్ళు తల్లినేమో కొడుకు చంపేటువంటి పరిస్థితి వచ్చింది, కొడుకు అత్తనేమో అల్లుడు చంపేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ విధంగా చూస్తే ఎక్కడికక్కడ తాగేసిన మత్తులను వాళ్ళు ఏం చేస్తున్నారో ఈరోజు తెలియనటువంటి పరిస్థితికి, దుస్థితికి ఈరోజు ఏర్పడింది. ఆ విధంగా ఏర్పడడం వలన రానున్న రోజుల్లోనే ఈ రాష్ట్రంలోని తీవ్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే ఈ మాడుగుల నియోజకవర్గంలోని తీవ్రమైన నష్టం కలుగుతుంది. కాబట్టి మేము ఎక్సైజ్ అధికారులు కోరేది ఒకటే, ఈరోజు గ్రామాల్లో అమ్మేటువంటి బెల్ట్ షాపుల్ని తక్షణమే చర్యలు తీసుకోండి, వాటి మీద చర్యలు తీసుకుని వాటిని నిషేధించండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కిల్లీ కొట్లు, టీ కొట్లు, అదేవిధంగా పాన్ షాపులల్లో లైసెన్స్ లేని ధాబాలు ఏదైతే ఉన్నాయో ఆ ధాబాల్లోని విచ్చలవిడిగా ఈరోజు మందు అమ్ముతా ఉన్నారు. వాళ్ళు ఫుడ్ కోసం పెట్టినటువంటి ధాబాలు అవి. ఫుడ్ మానేసి మందు అమ్ముకొని ఈరోజు వాళ్ళు డబ్బులు గడిస్తూ ఉన్నారు, కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. దానివల్ల సాయంత్రం కూలికి తెచ్చుకుని డబ్బులు తెచ్చుకున్నటువంటి పేదలు, గిరిజనులు, దళితులు ఎవరైతే ఉన్నారో, అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తాగుడుకు బానిస అయిపోయి డబ్బులన్నీ కూడా పోగొట్టుకొని ఈరోజు తీవ్రమైన నష్టం కలిగేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అందుకని తక్షణమే ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో బెల్ట్ షాపులు తక్షణమే రద్దు చేయాలి. అనధికారికంగా ఏదైతే షాపులు పెట్టారో అవన్నీ కూడా పూర్తిగా రద్దు చేసి వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని, అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం.